విద్యా వ్యవస్థలో రాబోయే నాలుగేళ్లలో మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో పెను మార్పులు, సంచలనాలు జరుగుతాయి అని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని అర్చన విద్యా సంస్థల్లో జరిగిన ప్రభుత్వ ఉపాధ్యాయులశిక్షణ ముగింపు కార్యక్రమానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాలుగు రోజుల పాటు శిక్షణ పూర్తి చేసుకున్న జిల్లాలోని ఉపాధ్యాయులందరికీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సర్టిఫికెట్లు అందించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరిచేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు ఎంతో శ్రమిస్తున్నారని, ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దేందుకు విద్యా వ్యవస్థలో పెనుమార్పులు తీసుకొచ్చేందుకే భవిష్యత్ను దృష్టిలో ఉంచుకుని ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, ఉపాధ్యాయులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదని, అందుకు నిదర్శనం నాడు వైసీపీ ప్రభుత్వ ఉద్యోగులను పట్టించుకోకపోవడంతో వైసీపీ ప్రభుత్వానికి రాష్ట్రంలో నేడు ఏ గతి పట్టిందో అందరికీ తెలుసన్నారు. ఉపాధ్యాయులకు అందాల్సిన అలవెన్స్ అన్ని అందేలా తనతోటి మంత్రి నారా లోకేష్తో చర్చించి తన వంతు కృషి చేస్తానని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఉపాధ్యాయులకు హామీ ఇచ్చారు.
కోసం తయారు చేశారు. ఒక మల్టీనేషనల్ కంపెనీకి ఇన్ఫోసిస్ కూడా సరిపోయేంత ప్రోగ్రామ్ సార్. వాళ్ళు ఆ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేయడము.
H W Bhandari.
మీ అందరికీ తెలుసు, మీరే గురువులు. గురువులకు మళ్ళీ ట్రైనింగ్ అంటే మీరు అనుకోవచ్చు ఏది మాకు ట్రైనింగ్ ఇచ్చేదని. ఇప్పుడు అధునాతనమైన టెక్నాలజీ గల ప్రపంచంలో ఇప్పుడే సార్ చెప్పారు, ఎక్కడ ఏ సాఫ్ట్వేర్ రంగంలో అయినా కూడా ఇంత మంచి ప్రోడక్ట్ వచ్చి ఈ విధమైన శిక్షణా తరగతులు ఇస్తున్నామంటే గవర్నమెంట్ ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటుందో మీ అందరికీ అర్థమవుతా ఉంది. ఈ నాలుగు రోజుల ట్రైనింగ్ లో మీరు నేర్చుకున్న దాన్ని రేపు రాబోయే కాలంలో విద్యార్థులు విద్యార్థులకు నేర్పించడం ద్వారా ఇంకా ఎంతో ఆమోదయోగ్యమైన ఎడ్యుకేషన్ కూడా అందించేదానికి ఒక సుగమమైన మార్గం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఈ నాలుగు సంవత్సరాల్లో తప్పకుండా లోకేష్ బాబు గారి నాయకత్వంలో పెను మార్పులు సంచలనాలు జరిగేదానికి కూడా ఒక ఆస్కారం ఉందని ఆయనతో పాటు ఉన్న సహచర మంత్రిగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా మన విషయానికి వద్దాం. ఎప్పుడైనా నేను ఆర్టీసీ మంత్రిని, ఎప్పుడు నేను ఒకే డైలాగ్ చెప్తా ఉంటాను. ఆర్టీసీలో ప్రయాణికుడు కార్మికుడు రెండు కళ్ళు అని చెప్తా ఉంటాను నేను. ఎందుకంటే కార్మికుడు హ్యాపీగా ఉన్నప్పుడే ప్రయాణికుడు గమ్యస్థలానికి చేరేటప్పుడు ప్రశాంతంగా పోతాడు. ఆయనకు సమస్యలు ఉండి ఆయన ఇంట్లో సమస్యలు, ఆయన జీతభత్యాల్లో సమస్యలు ఉంటే ఆయన నిజంగా బస్సు ఆడవుతాను పడేస్తాడు. అలాగే ఆర్టీసీ కంటే ఎక్కువ పెద్ద సంస్థ ఏదంటే ఈ సంస్థ మీద. మాకు అరవై వేల మంది ఉద్యోగస్తులు ఉంటే మీకు ఎందుకు ఉంటారు? ఆ రెండు లక్షల మంది ఉంటారు. అంటే బిగ్గెస్ట్ సిస్టమ్ ఒక స్టేట్ లో బిగ్గెస్ట్ గవర్నమెంట్ సెక్టర్ ఏదైనా ఉందంటే ఎడ్యుకేషన్ సెక్టర్. రెవెన్యూ వాళ్ళు ఎంత ఉంటారు రాష్ట్రం అంటే ఇరవై వేల మంది కూడా ఉంటారు. మిగతా ఏ డిపార్ట్మెంట్ అంటే ఎత్తుకోండి, వందల్లో ఉంటారు, కొంచెం పైకి పోతారు. ఎక్కువ ఉండే సెక్టర్ ఎడ్యుకేషన్ సిస్టమే కాబట్టి దీన్ని మీ కళ్ళల్లో నీళ్లు రాకుండా మీ ట్రాన్స్ఫర్స్ అయితేనే, మీ డిఎల్ విషయంలో అయితేనే, పిఆర్సీ విషయంలో అయితే మిమ్మల్ని అంటే ఇప్పుడే డిస్కస్ చేశా, విజయవాడలో సందుల్లో గొంతుల్లో దాక్కొని రోడ్లపై బెంజ్ సర్కిల్లోకి వచ్చి ధర్నాలు చేసి పరిస్థితి ఈరోజు ఆ నాయకుడికి ఏం గతి పట్టిందో మనమంతా చూస్తున్నాం. రెండు లక్షల మంది ఆ రోజు వచ్చినారని మీడియా వల్ల టీవీలో మేము చూసినాం. మీరు ఎంత కష్టపడి ఉంటే రైళ్లలో స్కూటర్లలో కూడా పోయినారు ఆ రోజు అక్కడికి. అలాంటప్పుడు నిజంగా మీ కళ్ళల్లో కన్నీరు చూడటమో లేకపోతే మీ కష్టాలు చూసినప్పుడు ప్రభుత్వాలకు మనుగడ ఉండదు, అలాగే స్కూల్స్ అంటే గ్రేడింగ్ రావు, విద్యార్థులకు కూడా నాణ్యమైన ఎడ్యుకేషన్ ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వంలో అష్యూరెన్స్ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక పిపాసి, అంటే ఆయన ఏ రంగాన్నైనా నాణ్యంగా ముందుకు తీసుకొని పోవాలంటాడు. ఆయన కొడుకు ఇంకా ఎక్కువ పనిచేసి ఆయన ఉన్నాడు కాబట్టి తప్పకుండా రేపు రాబోయే కాలంలో కూడా ఈ టీచర్స్ విషయంలో ఈ ప్రభుత్వం మీకు చేదోడుగా వాదోడుగా ఉంటుంది. తప్పకుండా ఏపీ ఎడ్యుకేషన్ సిస్టంలో పెనుమార్పులు వస్తాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అలాగే.